సొంత అన్నలాంటివాడు అలాంటి చీప్ మాటలు అంటుంటే అక్కడికక్కడే భూమిలో కూరుకుపోతే బావుండు అని ఐశ్వర్య కనిపించింది. ఐశ్వర్య ఆ డీల్ ఓకే చేయించుకుని రావడం భరించలేని పవన్ అంతటితో ఆగకుండా, ఛీ, ఒళ్ళమ్ముకోవడానికి సిగ్గనిపించలేదా నీకు అని చేదరింపుగా అన్నాడు. అంతసేపు కోపాన్ని అదుపు చేసుకుంటున్న ఆకాష్ ఆ మాట వినలేక పవన్ అంతు చూడాలని ఒక అడుగు ముందుకు వేశాడు. ఆకాష్ చెయ్యి అతని చెంపని తాకకముందే పవన్ని వెనుక నుండి బలంగా తన్నాడు చంద్రకాంత్. తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటున్న చంద్రకాంత్కి ఐశ్వర్య వచ్చిందని తెలియడంతో ఆతృతగా మీటింగ్ రూమ్కి వచ్చాడు. లోపలికి వెళ్ళబోతుండగానే పవన్ అన్న మాటలు వినిపించి మొద్దుబారిపోయాడు. చిన్నప్పట్నుంచి తన కళ్ళ ముందు పెరిగిన వాడేనా అనే బాధ, నా అనుకున్న వాళ్ళు నమ్మకద్రోహం చేయాలని చూసినా కాని వాళ్ళ స్వభావమే అంతా అని తెలుసుకోలేకపోయాను అనుకుంటూ తనలో తానే మదనపడుతూ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక పవన్ మీద విరుచుకుపడ్డాడు చంద్రకాంత్. పవన్ ఒంట్లో ఎముకలు సున్నమయ్యేలా కొట్టాడు. అప్పుడు కాని ఆకాష్ మనసు కుదుటపడలేదు. బట్ ఇంకా కొడితే పవన్ చచ్చిపోతాడేమో అని భయపడి, సార్ ప్లీజ్ ఆగండి, ఇంకా కొడితే చచ్చిపోతాడు అంటూ చంద్రకాంత్ని వెనక్కి లాగాడు. వదులు ఆకాష్, వీడంత చూస్తాను, చెల్లి అని కూడా లేకుండా నోటికెంతొస్తే అంత వాగుతున్నాడు అని ఆవేశంగా అన్నాడు చంద్రకాంత్. సార్ ప్లీజ్, మీరు కొంచెం కూల్ అవ్వండి, ఇంత ఆవేశం మీ హెల్త్కి మంచిది కాదు అని చెప్తూ వాటర్ ఇచ్చాడు ఆకాష్. చంద్రకాంత్ బాధగా, నీ చెల్లిరా, అలా ఎలా మాట్లాడుతున్నావు అని బాధగా అన్నాడు. పవన్ కింద పడి లేవలేక నొప్పులతో మూలుగుతూ మెలికలు తిరుగుతున్నాడు. ఐశ్వర్య అప్పటికి కూడా కదలకుండా ఏదో లోకంలో ఉన్నట్లుగా ఉండడంతో ఆకాష్కి నచ్చలేదు. చనువుగా ఆమె చేయి పట్టుకుని కళ్ళలోకి చూస్తూ బయటికి లాక్కెళ్ళిపోయాడు ఆకాష్. తమ పెళ్ళైన 3 ఇయర్స్లో ఫస్ట్ టైం తనతో ఆకాష్ అంత చొరవగా ఉండడంతో రెప్పవేయకుండా ఆకాష్నే చూస్తూ చిన్నపిల్లలా అతని వెంట వెళ్ళింది ఐశ్వర్య. ఐశ్వర్యాన్ని ఫాస్ట్గా లాక్కెళ్లి కారులో కూర్చోపెట్టి కార్ స్టార్ట్ చేశాడు ఆకాష్. ఐశ్వర్య ఎంతకీ చూపు మరల్చకపోవడంతో, ఏంటలా చూస్తున్నావు అని అడిగాడు. కొత్తగా కనిపిస్తున్నావు అని మైమార్పుగా చెప్పింది ఐశ్వర్య. వాట్ అని బ్లష్ అవుతూ అన్నాడు ఆకాష్. ఐశ్వర్య కాళ్ళు ముడుచుకుని సీట్పై పెట్టుకుంటూ, ఆకాష్ నిజం చెప్పు, ఈ డీల్ ఓకే అవడానికి రీజన్ నువ్వే కదా అని పూర్తిగా ఆకాష్ వైపు తిరిగి కూర్చుంటూ అడిగింది. ఐశ్వర్య, ఇది సిల్లీగా లేదు, నేనెలా చేయగలను ఇంత పెద్ద డీల్ అని ఐశ్వర్య మాటలను కొట్టిపారేస్తూ అన్నాడు Akash. Akash please be serious, 3 years నుంచి చూస్తున్నా నిన్ను, నువ్వేంటో నాకు తెలీదా అని ఐశ్వర్య సీరియస్నెస్ నటిస్తూ అంది. అరే it is true Aishwarya, నిజంగా నాకేం తెలీదు అని నమ్మించాలని ట్రై చేశాడు ఆకాష్. బట్ ఐశ్వర్యతో ఎంత చొరవగా మాట్లాడుతున్నాడో గుర్తించలేదు ఆకాష్. ఇన్ని రోజులు ఒక గిరిగేసుకుని హద్దుల్లో ఉంటున్న ఇద్దరూ తమకి తెలియకుండానే ఇద్దరి మధ్యలో ఉన్న హద్దులని చెరిపేయడానికి ఒక స్టెప్ ముందుకు వేశారు. అంటే నాకు చెప్పొద్దు అని ఫిక్స్ అయ్యావా? అంతేలే, నేనెవర్ని?
అని అంటున్న ఐశ్వర్యని చూసి, ఫణీంద్ర కాలేజ్లో నా సీనియర్, ఇద్దరికీ మంచి ఫ్రెండ్షిప్ ఉంది ఆ రోజుల్లో, సో నేను అడగ్గానే హెల్ప్ చేశాడు అని ఈజీగా అబద్ధం చెప్పాడు ఆకాష్. మరి బాబాయ్ వాళ్ళని ఎందుకు ఇన్సల్ట్ చేసి పంపించాడు అని ఆలోచిస్తున్నట్టుగా ఫేస్ పెట్టి డిటెక్టివ్లా అడిగింది ఐశ్వర్య. ముద్దుగా మూతి బిగించి అడుగుతున్న ఐశ్వర్యని చూసి మనసు వశం తప్పింది ఆకాష్కి. కష్టంగా ఉన్నా చూపును ఐశ్వర్య నుండి తప్పించి డ్రైవింగ్ మీద కాన్సంట్రేట్ చేసి, ఎందుకంటే మీ బాబాయ్ ఆ ప్రాజెక్ట్ని డబ్బుతో కొనాలనుకున్నాడు. బట్ నేను పర్సనల్గా మన కంపెనీ గుడ్విల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడంతో కన్విన్స్ అయ్యి ప్రాజెక్ట్ మనకు ఓకే చేశాడు అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు ఆకాష్. ఐశ్వర్య నమ్మినట్లుగా తలూపి, నాకు చాలా హ్యాపీగా ఉంది ఆకాష్. కంపెనీ ఎక్కడ మన చేజారిపోతుందో, డాడీ నమ్మకం నిలబెట్టుకోలేకపోతానేమోనని ఎంత బాధపడ్డానో. బట్ ఇప్పుడు కేవలం నీ వల్ల, only because of you all happiness అని ప్రేమగా చూసింది ఐశ్వర్య. ఐశ్వర్య మాటల్లో ప్రేమను గుర్తించలేక తనకి హెల్ప్ చేసినందుకు అభిమానం చూపిస్తుందని భ్రమపడ్డాడు ఆకాష్. ఏం మాట్లాడలేక చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. కాని ఆఫీసులో ఏం జరగనట్లు నార్మల్గా బిహేవ్ చేస్తున్న ఐశ్వర్యాన్ని చూస్తుంటే ఆశ్చర్యంగా అనిపించింది ఆకాష్కి. మరోవైపు ఆవేశంగా వెళ్లి మీటింగ్ రూంలో అలాగే కూర్చుండిపోయాడు చంద్రకాంత్. రేయ్, మిమ్మల్ని ఏ రోజైనా వేరుగా చూశానారా? నా తమ్ముడి పిల్లలైనా నా సొంత పిల్లల్లా చూసుకున్నాను కదరా అని బాధగా అంటూ, Mitra groups branch manager Phanindra మన ఆకాష్కి కాలేజ్లో సీనియర్ కాబట్టి నువ్వతన్ని కొట్టింది కూడా మర్చిపోయి ఎంతో రిక్వెస్ట్ చేస్తే ఆ ప్రాజెక్ట్ మన కంపెనీకి ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. అంతేకాని నువ్వనుకుంటున్నట్టు నా కూతురేదో చేస్తే కాదు అని చెప్పాడు చంద్రకాంత్. అప్పుడే అక్కడికొచ్చిన మయూకాంత్ పవన్ని చూసి బాధగా, రే పవన్, ఏమైంది అని కంగారుగా తన దగ్గరకొచ్చాడు. మయు, నీ కొడుక్కి వయసు పెరిగినా బుద్ధి పెరగలేదు. నువ్వే హద్దులో పెడతావో లేక బుద్ధి చెల్ల చేస్తావో నీ ఇష్టం. బట్ ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ టైం. ఇంకొకసారి ఇలా జరిగితే ఒంట్లో ప్రాణం లేకుండా చేస్తాను, జాగ్రత్త అని చెప్పేసి వెళ్ళిపోయాడు చంద్రకాంత్. మయూకాంత్ కష్టంగా పవన్ని లేపి చైర్లో కూర్చోబెట్టి, ఏంట్రా ఇది, ఏం జరిగింది అని అడిగాడు. పవన్ కష్టంగా జరిగింది చెప్పగానే అతన్ని లాగిపెట్టి పీకాడు మయూకాంత్. డాడీ అని కోపంగా అరిచాడు పవన్. బుర్ర తక్కువ సన్నాసి, నీ చేతకానితనం వల్ల ప్రాజెక్ట్ దక్కించుకోలేకపోయాం. లేకుంటే ఈరోజు ఈ కంపెనీ మన గుప్పెట్లో నా అన్న నా కాలి కింద చెప్పులా అణిగిమణిగుండేవాడు అని ఆవేశంతో అటు ఇటు తిరుగుతూ అన్నాడు మయూకాంత్. డాడీ, మీ పిచ్చి కాకపోతే వాడు మనల్ని పిలిచి మరీ అవమానించాడు, అది నీకు తెలియట్లేదా? అందులో నా చేతకానితనం ఏముంది అని అవమానంతో పళ్ళు కొరుకుతూ అన్నాడు పవన్. అవును, అది కూడా కరెక్టే. ఇప్పుడు నువ్వు చేసిన పనికి నా అన్న కూడా మన మీద కోపంగా ఉన్నాడు అని అసహనంగా అంటున్న మయూకాంత్ మాటలకి, వదలను, ఎవ్వర్నీ వదిలిపెట్టను. నా మీద చేయి చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ పవన్ అంటే ఏంటో చూపిస్తాను అని కసిగా అన్నాడు పవన్. మయూకాంత్ పవన్ని మళ్ళీ ఒకటి పీకి, రే చచ్చు సన్నాసి, ఇన్ని రోజులు మంచిగా నటిస్తూ మా అన్న దగ్గర తెచ్చిపెట్టుకున్న నమ్మకాన్ని మొత్తం ఒక్క రోజులో నాశనం చేశావు కదరా. నా అన్నకి ఐశ్వర్య అంటే ప్రాణమని తెలుసు కూడా అలా ఎలా నోరు జారావు, తిక్కెదవా అని పట్టలేని కోపంతో అడిగాడు మయూకాంత్. అబ్బా డాడీ, అసలే ఒళ్ళంతా పులిసిపోయింది, నువ్వు మళ్ళీ కొట్టుకు. నొప్పి వల్ల బాధగా అంటూనే, నేనేం కావాలని నోరు జారలేదు, కోపంలో అలా అన్నానంతే. అప్పుడు ముసలోడొస్తాడని నేనేమన్నా కలగన్నానా రోషంగా అన్నాడు పవన్. ఏదో ఒకటైతే తగలడ్డావు కదా, ముందైతే వెళ్ళి మీ పెదనాన్న కాళ్ళ మీద పడి క్షమించమని అడుగు పో అని గట్టిగా కసురుకున్నాడు మయూకాంత్. అబ్బా అడుగుతాలే డాడీ, ప్రాజెక్టు ఇంకా ఈ ఆస్తి మన చేజారినట్లేనా అని పవన్ అడగ్గానే మయూకాంత్ ఆలోచిస్తూ, ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తేనే కదా నెక్స్ట్ ప్రాజెక్ట్స్ మన కంపెనీకొచ్చేది అని కన్నింగా కళ్ళు తిప్పుతూ చెప్పాడు. పవన్కి కూడా అది అర్థమై, ఎస్ డాడీ, నా నుండి టీం లాక్కున్నంత ఈజీ అనుకుంటుందేమో ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం, నేనుండగా అలా ఎలా జరగనిస్తాను కసిగా అనుకుంటూ మీటింగ్ రూమ్ నుండి బయటకు వెళ్ళాడు. అప్పటికే చంద్రకాంత్ వెళ్ళిపోయాడని తెలియడంతో ఆ సంగతి రేపు చూసుకుందాంలే అనుకుని ఒళ్ళంతా గాయాలవడంతో ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళాలి, ముసలోడైనా గట్టిగానే కొట్టాడు అని కుంటుకుంటూ వెళ్ళిపోయాడు పవన్.
ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కోసం ఈ క్రింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి pocket FM యాప్ను ఇన్స్టాల్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన the boss కథని వినండి.